Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. And ఈరోజు మార్నింగ్ మార్నింగే కర్రల పొయ్యి మీద చలి ఎక్కువ ఉంది. మాది ఏజెన్సీ ఏరియా కదా, చాలా ఎక్కువగా చలి ఉంటుంది అనమాట. దారుణంగా ఉందబ్బా.
నా ఇష్టం.
15 సెకండ్లు తీస్తాను, ఎందుకు అలా అవుతున్నావు? ఏం ఇష్టం లేదు. తే కలుపుకుంటా.
కలుపుకుంటానంటే కింద పడేస్తావు ఎందుకు మరి అలాగా? కింద పడకుండా ఉండి ఉండి మరి కలపద్దు అలాగుండు.
వరినోక ఉప్మా,
గోధుమ.
గోధుమ ఉప్మా.
ఏమి?
మరగాలి, మరిగిన తర్వాత వేసుకోవాలి.
ఇది తిన్నా అది తిన్ను సరిపోద్ది కదమ్మా. చూడు ఒకసారి డొక్కులో చూడు ఒకసారి నోక సరిపోద్దా?
చాలు, వేసి వేసి
చెయ్యాలి ఇంకా.
అప్పుడే వేసేయాలా? మరగాలి కదా.
మరుగుతుంది లేసి.
ఉప్పు వేస్తారా?
ఉప్పు వేస్తానా? అన్నీ వేస్తాను, ఏ బాగుంటుంది.
వేసేయాలా?
ఏ
జీడిపప్పు వేయలేదా? జీడిపప్పు.
ఏడిపప్పు ఎందుకులే, ఎందుకులే అయిపోద్ది.
చాలా పోలే తింటదా? జీడిపప్పు ఎవరు తింటున్నారు ఇక్కడ?
ఎవరు అసలు తినే తినలేదు.
ఇద్దరు ఇద్దరు ఎవరు ఆడాలి.
మన అసలు తిన్నావా వంశీ?
కఫం అందుకే వంశీ కఫం చేసేస్తుంది.
నువ్వు తిన్నావా? ఓయ్,
అయిపోయి
నువ్వు తిన్నావా జీడిపప్పు?
కఫము పట్టేస్తుంది.
ఏయ్
ఎప్పుడు?
ఇలాగేసిమంటావా ముక్కలు చేయమంటావా?
పర్లేదు వేసేయండి, ఎవరికి దొరికితే వాళ్ళకే.
అదృష్టవంతులు. మెల్లి మెల్లి కలుపు కింద పడకుండా. అది వేసేసి ఇది వేసాను సరిపోతుంది.
నువ్వు తిన్నావా జీడిపప్పు?
నేను తినలేదే,
మరి ఇప్పుడు తిన్నాను అంటున్నావు.
మామూలు నేను తినలే.
నేను తిన్నాను. కింద నువ్వు పడిపోతావు.
చాలు, అది ఉడికినట్టుగా ఆ దగ్గరికి అయిపోతుంది.
ఆపేస్తావు అయితే.
ఆపేస్తాను అనలే, ఇలా ఉడకని సరిపోతుంది, ఎక్కువ ఏక్కర్లేదు అంటున్నా.
కొంచెం వేస్తే బాగుండేది ఏదో.
ఇంకేటేస్తా చాలదా?
సరిపోదు.
ఎందుకు చాలదా? సరిపోతుంది, నేను కొంచెమే తింటా.
జీడిపప్పు పల్లీలు ఉప్మా.
ఉడుకుతుంది కదా, ఉడికితే అలా దగ్గరికి అయిపోతుంది.
మాది ఈరోజు గోధుమ నూక, గోధుమ నూక కాదు, వరి నూక సేమియా ఉప్మా.
స్నానం అయిపోయింది నాది.
నాది అవుతుంది. వేడి నీళ్ళు పెట్టుకున్నాను పొయ్యి మీద. పొయ్యి అంటే ఈ పొయ్యి కాదు, కర్రల పొయ్యి. వేడి నీళ్ళు పెట్టుకున్నాను, ఆగిపోయా. డైలీ దీని మీద వేడి నీళ్ళు పెట్టుకుంటాం మేము. గ్యాస్ మీద అయితే గ్యాస్ ఎక్కువైపోద్ది కదా, సో అందుకు కర్రల పొయ్యి మీద అయితే వేడి నీళ్ళు పెట్టేసుకుంటాం.
చేస్తావా?
గౌరీ అక్క అయితే ఈ టాప్ ఇచ్చింది. దొండకాయ, బీరకాయ, బీరకాయ పప్పు, దొండకాయ ఫ్రై, చారు. మొత్తం తీయాలా లేకపోతే లైట్గా తీయాలా?
లైట్ తీ పర్లేదు. పప్పులు కూరకైతే చాలు. కూర ఉండేమనుకో చాలు. పప్పులు అయితే అలా
ఎవరికి నచ్చితే వాళ్ళు తింటారు.
తింటారు. ఎవరు దొరికితే వాళ్ళు తింటారు. అలా ఇదిలా జీడిపప్పు దొరికిందా?
నాకు ఎక్కువే ఉంది,
అదే అన్నాను, ఎవరికి దొరికితే వాళ్ళు తింటారు.
తను తక్కువే వెళ్ళింది కదా, నాకు మాత్రం బాగానే వచ్చింది.
లేదా వేసి వదిలిపెట్టారు.
ఇంకా వీడు దగ్గరికి అవ్వాలి ఇంకా. ఇది మామూలుగా ఇచ్చేస్తాను.
హే.
అందులో పడిపోతుంది గిద్దులాడుతుంది.
కాదు, చేయి పెడుతుంది ఇలా మధ్యలో.
అదే మధ్యలో సేపు పడుతుంది. ఆహా, ఇందులో పడిపోదా అందుకని.
ఓ నాయన, ఇందులో నీకు పెడతాను, అందులో నీకు పెడతాను గలీజ్ అలాగే.
మరి 10 పెడతామేంటి?
ఏదైనా ఒకటి ఇంకా 10 రకాలు చేసుకొని ఇప్పుడు తోమలు పడిపోతుంది, పడిపోతుంది.
తోము తోమనెలు తెలుస్తుంది బాయ్.
దోముతాను అంతసేపు వేగం దోమడమే.
ఈ గిన్నెలన్నీ నేనే మార్నింగ్ తోమాను. ఇదిగోండి మా తులసి చెట్టు.
వదిన, చూడు.
ఏం చేస్తున్నావు? చెడగొడుతున్నావు ఏట? నువ్వు చెడగొట్టావు అనుకో మేము మరితేను.
లేదు, పప్పు వేస్తుంది, కలుపుకుంటే వెళ్ళింది కదా ఆంటీ కదా.
అలాగే ఉంచుతాం, తర్వాత కలుపుతాం బాగా వేగాక.
ఉప్పు వేసిందో లేదో ఆంటీ తెలియదు, మీ ఆంటీ తెలియదు.
కలపడం మాత్రం గంట కలుపుతాను, ఆపి. ఇంకా ఆ పక్కన పప్పు బీరకాయ, ఇది దొండకాయ రెండు కలిపి కొట్టేస్తున్నావు బాబు. తీ. అన్ని పిచ్చేత పనులు కదా.
మంట.
పప్పు
ఏం చేస్తున్నావమ్మా?
మినపప్పు ఎండలో పెట్టాం. అక్కడి నుండి తెచ్చింది అనమాట ఇది. నేను ఒక్కదాన్ని ఉండడం వల్ల ఏం చేయలేదు కదా, సో అందుకే ఉండిపోయింది. కస్టమర్ అయితే వచ్చారనమాట, మాట్లాడుతున్నారు. సో నేనైతే కూర కలుపుతా ఇప్పుడు. ఆ పక్కన అది మరుగుతుంది, ఇక్కడ ఇది అవుతుంది కూర. అచ్చా, అటు వెళ్తావు దగ్గరికి నన్ను కూడా తీయు, అలా కనిపించకుండా తీయు. పసుపు వేసారా వేయలేదా? మాడిపోతుంది. నవ్వుతున్నావేమి?
చిన్న పసుపు వేయలేదు కదా?
వేసింది.
కారమా?
పెద్దమ్మ, కారం వేస్తావా? వేయలేదా? వేసిలా కొంచెం వేసి అత్త.
మంట ఏంటమ్మా?
ఏం అడిగేసావు మళ్ళీ ఇంటికి తీసావు?
ఆ కొప్పు రావట్లేదు.
ఆహా.
నాది ఎక్కువైపోద్ది.
చాలే, ఇన్ని చేసేస్తున్నాను ఫుల్.
కడుపు మండిపోతుంది.
భయం వేస్తుంది నాకు కూడా వస్తుంది.
మరి ఎవరు వేస్తారు?
బ్యాగులు వేసి మరంటే అయిపోయింది. ఇక్కడ దోపించారు కదా.
కదా, ఫోన్ చేస్తే అప్పుడు
ఫోన్ చేయరు, ఆడొస్తున్నాను వెనక పడుతుంది. భయం వేస్తుంది అది.
పిల్లలు కూడా
హెల్మెట్ తెచ్చి.
తెస్తాను అదేసి.
పెట్టరా.
నాకెందుకే?
నీకెందుకు అది? నీకెందుకు పట్టు. అది నాకు పొడుస్తుంది. అది కట్టిస్తున్నారు. అదేంటి? ఓ ఇక్కడ కట్టిస్తారా? పట్టు, వెనక నుండి పట్టు, వెనక నుండి పట్టు, వెనక నుండి పట్టు. పెట్టేసి అందులో పెట్టిస్తే చేయదు అది.
అది అలా దూర్చిత్తే అయిపోద్ది.
అంత బయట ఉంటేనే అలా చేస్తాను.
అమ్మాళ్ళ ఇంటికి వెళ్తున్నాం
అది ఎక్కడ ఉందా?
ఫ్రెండ్స్, మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వంశీ అయితే నాకు ఎక్కడ బయట తీసుకెళ్ళట్లేదు, అందుకే ఇప్పుడు మా ఊరు వెళ్ళిపోతున్నాను నేను అలిగేసి. అసలు ఎక్కడ అవునా అబద్ధం ఆడుతున్నప్పుడు ఊరు వచ్చాక ఎక్కడికైనా తీసుకెళ్ళావా నన్ను? ఆ? వారం రోజులు అవుతుంది బయటకు అస్సలు తీసుకెళ్ళలేదు వారం. మా ఊరికి ఇంకా దగ్గరలో ఉన్నాము, 12 కిలోమీటర్లు అనమాట. అదేంటి పాల్గొండ రాజమ్మ సిటీ వెళ్ళింది.
అలానే ఉంది, అలానే. 6309712489 ఆ నెంబర్కి.
గౌరీ అక్కిచ్చింది టాప్,
అది పడుతుంది.
బాగుంది కదా?
లైట్ లేదు, లైటింగ్ లేదు, లైట్ లేదు ఇంట్లో.
మేరగట్టం వచ్చాం వంశీ. ఇటు రోడ్లన్నీ చూడండి, హైవే రోడ్లు చేస్తారు. అప్పుడు ఎక్కువగా అయితే ఆ ఎదురుగా ఉండే షాప్లో కొనేవాళ్ళం బంగారం.